దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగును గాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభువు కృప మనకందరికీ తోడయుండును గాక. ఆమెన్. ప్రియదేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై ఒకసారి మనము పరిశుద్ధ లేఖన భాగాలలో నుండి పరిశుద్ధ గ్రంథాన్ని మనం తెరిచి ఒకసారి ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకనంటే దేవుడు మనతో ఎలా మాట్లాడుతున్నాడు, దేవుడు మన జీవితాలని ఎలా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడో మనం ఒకసారి పరిశుద్ధ గ్రంథాల నుండి ఒకసారి చూడడానికి ప్రయత్నం చేద్దాం. మరి అది ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైయుండుడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎఫెసీ సంఘానికి అపోస్తుడైనటువంటి పౌలు గారు మాట్లాడుతున్నటువంటి మాట, వాళ్ళకి తెలియజేస్తున్నటువంటి విధానం ఏంటి అని అంటే, ప్రభు శక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ఈ దినాన నీకు మనుషులు ఎవరు సపోర్ట్ చేయకుండా ఉండొచ్చు. అంటే నీ బలహీనతల నిమిత్తమై నువ్వు తృణీకరింపబడుతూ, నీకు ఉన్నటువంటి స్థితి నిమిత్తమై నువ్వు మనుషులు నిన్ను వ్యతిరేకించి మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ నీవు ప్రభు శక్తిని ఆధారం చేసుకుని గనక ఈ రకమైనటువంటి పరిస్థితుల మీద పోరాడడానికి బలవంతుడుగా మారగలిగితే, నీ జీవితంలో అసాధ్యమైపోయినటువంటి కార్యాలు, ఆగిపోయినటువంటి కార్యాలని దేవుడు తిరిగి ప్రారంభించడానికి, దేవుని శక్తితో తిరిగి నువ్వు వాటిని జయించడానికి పూనుకుంటావు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, బలహీనమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనిషిని ఎవరు ఆదరించరు. ఇదిగో ఊచ చేయగల వానిని, ఊచ కాలు కలిగిన వాడిని అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు కానీ పరిసయ్యులు కానీ రక్షించలేకపోయారు. వాళ్ళు చేస్తున్నటువంటి హితబోధన కానివ్వండి, వాళ్ళు ఫాలో అవుతున్నటువంటి ధర్మశాస్త్రము కానివ్వండి, వాళ్ళని స్వస్థపరచలేకపోయింది. కానీ దేవుని నామం పేరట పంపబడినటువంటి ఒక మనిషి, దేవుడు ఒక మనిషిగా ఆ భూలోకం మీద తిరుగుతుంటున్నప్పుడు ఆ ఊచ చేయగలిగిన వాడిని, ఊచ కాలు కలిగిన వాడిని, కళ్ళు లేని వాడిని, చెవిటి వాడిని ఆయన స్వస్థపరిచాడు. ఆయన ఆదరణకరమైనటువంటి మాటలు వారి జీవితానికి వెలుగునిచ్చాయి. ఈరోజు సో కాల్డ్గా నువ్వు చేస్తున్నటువంటి భక్తి ఏదైతే ఉందో అది నిన్ను పరలోక రాజ్యానికి చేరుస్తుందో లేదో గ్యారంటీ లేదు. కానీ దేవుని శక్తి మీద నువ్వు ఆధారపడి ఈ మనుషుల్ని నమ్మినట్లుగా కాకుండా నీ పూర్ణ హృదయంతో దేవుని యందు నీవు నమ్మిక ఉంచినట్లయితే అసాధ్యమైనటువంటి కార్యాలని దేవుడు నీ జీవితంలో సాధ్యము చేస్తూ, బలహీనమైనటువంటి పరిస్థితుల నుండి నిన్ను విడిపిస్తూ నీకు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడన్నటువంటి మాటని నీవు జ్ఞాపకం చేసుకోవాలి.
ఆయన మహాశక్తిని బట్టి నువ్వు బలము పొందాలి. ఆయన నామాన్ని బట్టి నీవు ఉన్నత స్థితిలో నిలబడాలి. గిద్యోనును ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, గిద్యోను ఏం ఫైట్ చేసి మిద్యానుల మీద గెలవలేదు. కేవలము ఆయన పాడినటువంటి, ఆయన గళమెత్తినటువంటి ఆ వచనం ఏదైతే ఉందో, యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము, యెహోవా జయము గిద్యోను జయము అన్నటువంటి మాటలు శత్రువుల గుండెల్లో ఆర్తనాదాలుగా మారాయి. శత్రువులకి భయభ్రాంతులు గురి చేసేటట్లుగా ఆర్తనాదాలు చేసే వారిని వారు పొడుచుకుని చచ్చిపోయేంతగా దేవుడు అక్కడ ఆ మిద్యానీయుల శత్రువుల నుండి, శత్రుత్వం నుండి, ఆ భయంకరమైనటువంటి యుద్ధం నుండి ఇశ్రాయేలీయులను కాపాడాడు. ఆయన శక్తిని ఆధారం చేసుకుని ఈ దినాన నువ్వు అపవిత్ర ఆత్మలతో కనుక పోరాడగలిగితే, నీ పరిస్థితులతో నీవు మాట్లాడగలిగితే, ఈ దినాన మాట్లాడు. యేసుక్రీస్తు రక్తం పేరట ఇదిగో నీ కుటుంబాన్ని ఇదిగో తాకాలని ప్రయత్నం చేస్తున్న దురాత్మ సమూహాలతో మాట్లాడు. నజరేయుడైనటువంటి యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో నన్ను, నా కుటుంబాన్ని, నా భర్తని, నా జీవితాన్ని పాడు చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి దురాత్మ, యేసు నామములో నిన్ను బంధిస్తున్నానని మాట్లాడు. నీ గృహములో చిచ్చులు పెడుతున్నటువంటి దురాత్మలతో మాట్లాడు. ఇదిగో నీ జీవితాన్ని రోడ్డుకు లాగాలని ప్రయత్నం చేస్తున్న దురాత్మలతో మాట్లాడు. ఇదిగో ఏ రకమైనటువంటి మనుషుల మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తులనైనా నీ గృహం మీద పని చేయకూడదని నీవు బంధించినట్లయితే దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. దేవునికి ఉన్నటువంటి శక్తిని నువ్వు ఉపయోగించు. దేవుడు నీకు ఇచ్చినటువంటి అధికారాన్ని ఉపయోగించు. నువ్వు బహుబలము కలిగి నిలబడినట్లయితే ఈ దినాన ఆయన శక్తి నిమిత్తమై దేవుడు నిన్ను హెచ్చించడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యములో నీవింకా ఎదిగి ఉన్నత స్థితిలో ఉండాలని నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. ఉన్నత స్థితిలోకి రండి, ఆదరణ కలిగి జీవించండి, గొప్పవారుగా ఉండండి. మీరు ఉన్నత స్థాయిలో నిలబడి దేశపు అంచులలో మీరు ఉండులాగున గొప్ప గొప్ప యాజకుల వలె, దేవుని సేవకుల వలె, లేకపోతే మంచి మంచి ఉద్యోగాలలో మీరు, మీ బిడ్డలు, మీ కుటుంబము సంతోషముగా ఉండులాగున దేవుడు కార్యం చేస్తాడు. ఎంతకాలం ఈ కన్నీరు ప్రభావాన్ని వేధిస్తుండొచ్చు, దేవుని నిమిత్తమై, దేవుని శక్తిని నిమిత్తమై ఈ దినాన నీవు ఆ పవర్ని స్వీకరించి ఎదురు నిలబడు దురాత్మలకి వాడు కోటగోడల్ని కూల్చి నీ జీవితంలో విజయాన్ని అనుగ్రహించే నీ దేవుని చేయి పట్టుకుని నడవలసిందిగా కోరుకుంటున్నాను. రండి, మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వోన్నతుడును, జీవాధిపతి, జీవము కలిగిన రాజాని ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, అనేక మందితో షేర్ చేస్తున్నారో, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. దురాత్మ చీకటి అంధకార సమూహాల చేత బాధపడుతున్నటువంటి ప్రవణ సకల విధములైనటువంటి పరిస్థితుల్లో బిడ్డల్ని లాగివేస్తూ జీవితంలో అవమానాన్ని కలుగజేస్తున్న దురాత్మలకు లయమైపోవును గాక. బిడ్డల జీవితంలో ఆశ్చర్యకార్యాన్ని జరిగించండి. హృదయానికి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. కుటుంబంలో ఆర్థికంగా చతికిల పడిపోయినటువంటి స్థితి ఉన్నట్లయితే అభివృద్ధులకు తీసుకుని రండి. ఉద్యోగాలు లేమితో బాధపడుతున్నటువంటి బిడ్డలకు ఉద్యోగాలను అనుగ్రహించండి. ఉద్యోగ నిమిత్తమైనటువంటి పరీక్ష, చదువు నిమిత్తమైనటువంటి పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలకి, రాయబోతున్నటువంటి బిడ్డలకి, లేదా రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించి వారు ఏ స్థితిలో ఎదురు చూస్తున్నానో సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదం బిడ్డలకి కలుగును గాక. వివాహాలై విడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి భార్యాభర్తలు కుటుంబాన్ని కట్టమని ప్రార్థన చేస్తున్నాం. నజరేయుడైనటువంటి యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామములో ఇదిగో ఆ దంపతుల మధ్య భేదాభిప్రాయాలను తీసుకుని వచ్చిన మూడో వ్యక్తి కానివ్వండి, లేకపోతే దురాత్మ సమూహాలు కానివ్వండి, యేసునామములో లయమైపోవును గాక. అయా భయంకరమైనటువంటి దురాత్మ ప్రవణ శక్తుల ద్వారా పీడింపబడుతున్న వారికి సంపూర్ణమైన విడుదల కలుగును గాక. ఈ దినాన ప్రభానైనా అనారోగ్య పరిస్థితుల్లోనూ ప్రభానైనా, భయంకరమైనటువంటి ప్రభానైనా రుణ బాధలలోనూ ప్రభానైనా, ఇదిగో ప్రభాన గర్భఫలాలు లేక ప్రభాన బాధపడుతున్నటువంటి బిడ్డలకి ప్రభాన నీ సహాయాన్ని అనుగ్రహించండి. అయా వారి ఒడిలో ప్రభానైనా సంతానముండులాగిన బిడ్డలకి ప్రభానైనా ఇదిగో నీవు ఆ బిడ్డలలో ఉన్నటువంటి సకల విధములైనటువంటి అనారోగ్య పరిస్థితులు లయము చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి ఏ రకమైనటువంటి అనారోగ్య పరిస్థితులను సంపూర్ణమైన స్వస్థత కలుగును గాక. ఆర్థిక సంబంధమైనటువంటి లావాదేవీల నుండి బిడ్డలు నీవు తప్పించమని ప్రార్థన చేస్తున్నాం. న్యాయకరమైనటువంటి తీర్పు ప్రవణ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. యవనస్తుల ఇదిగో జీవిత సెటిల్మెంట్స్ నిమిత్తమే తల్లిదండ్రులు ప్రార్థిస్తున్నాను, లేదా యవన బిడ్డలు ప్రార్థిస్తున్నాను, వారి జీవితంలో సెటిల్మెంట్స్ను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఏ రకమైనటువంటి లీగల్ వర్క్స్ మ్యాటర్స్లో పెండింగ్ ఉన్ననో అది జయప్రదంగా జరుగును గాక. ఈ దిన దేవులతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించిన ప్రతి బిడ్డ జీవితంలో నీ చిత్తం మాత్రమే నెరవేరును గాక. వివాహ సంబంధాల నిమిత్తమే ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకి సాటి అయిన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగును గాక. ఈ దిన దేవులతో నింపి నడిపించి ఉన్నత స్థితిలో బిడ్డలను ఉంచమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.